నాకైతే రియాలిటీగానే అంటే ఆ, ఇప్పుడు దాకా పాలిటిక్స్ అవి చూసి కన్నా ఈ బయోపిక్ అంటే ఆ ఎమోషన్స్ కానీ స్టార్టింగ్ లోనే ఎమోషన్ తీసేసుకున్నారు కాబట్టి ఆ ఎమోషన్స్ కానీ సో అన్నీ తను ఎక్కడ డ్రాగ్గా ఏం అనిపించలేదు. డిట్ టు డిట్ ఎలా ఉందో అలా బాగుంది.
అంటే జగన్ గురించి పాజిటివ్ నెగిటివ్స్ అన్ని చూపించారా లేకపోతే ఓన్లీ పాజిటివ్స్ అక్కడ చూపించారా?
నాకైతే పాజిటివ్ ఉన్నాయి, నెగిటివ్ నెగిటివ్ అంటే ఎక్కడ కనిపించలేదు, పాజిటివ్ గానే కనిపించినాయి.
మరి బయోపిక్ అని అని చెప్పినప్పుడు రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పారు కదండి.
అక్కడ ఏంటంటే అంటే నాకు ఇక్కడ ఏమనిపించింది, ఆ, ఇక్కడ చూడండి నాకు ఏమనిపించింది అంటే ఫస్ట్ అక్కడ చ- అదే ఆ, తను అపోజిషన్ ఉంటారు కదా, వాళ్ళు ఓటమి వాళ్ళు ఓట్ ఇది చేశారు టూ థౌజండ్ ఫోర్టీన్లో. సో నెక్స్ట్ ఇది చేశారు, తను చేశాడు అంతే, అంతలోనే ఉంది సినిమా. కానీ ఇక్కడ తను నెగిటివ్ తిను నెగిటివ్ అనేది ఏమీ లేదు.
అ- అంటే రియాలిటీ ఎంతవరకు రియాలిటీ అనిపించింది మీకు?
నాకు రియాలిటీ అంతే బాగానే అంత క్లియర్గానే రియాలిటీ అనిపించింది.
అంటే ఎక్కడా కూడా ఈ సీన్ ఇలా ఉంది, అరే ఇదేంటి ఇలా పెట్టారు అనే ఫీల్ లేదా?
ఆహా లేదు లేదు అనిపించలేదు, ఫీల్ అనేది ఎక్కడా లేదు. ఆ, ఎక్క- ఎంత చూసినా అది రియాలిటీగానే అనిపించింది నాకు.
మరి ఇప్పుడు య- ఆ సినిమా స్టార్ట్ అయింది వచ్చేసి ఆయన చనిపోవడంతో స్టార్ట్ అయింది, ఎండింగ్ వచ్చేసి సీఎం అయిన తర్వాత అయిపోయింది.
అవును అవును అయ్యి అవును అవును
ఆ ఆ గ్యాప్ లో షర్మిల గారి పాత్ర కూడా చాలా ఉంది రియల్ రియాలిటీలో, బట్ అక్కడ చూపించలా.
అవును కానీ అక్కడ చూపించలేదు వాళ్ళు, అక్కడ చూపించలేదు. అక్కడ అది చూపించారనుకోండి మొత్తం డ్రాగ్ అయిపోతుంది కదా మూవీ.
కానీ వైఎస్ఆర్ గారి కూతురు గురించే చూపించకపోతే ఇంకెందుకండి?
అవును అవునవును చూపించాలి, బట్ అక్కడ చూపించలేదు.
అంటే బయోపిక్ అన్నప్పుడు ఇప్పుడు అంటే నా అంటే ఆ, అంటే కొంతమంది ప్రకారం లెక్క ప్రకారం ఆమె క్యారెక్టర్ చూపిస్తే ఆయన డౌన్ అయిపోతాడనే ఇంటెన్షన్ కూడా కొంతమందిలో ఉంది. అది మరి ఎంతవరకు అంటారు? ఎందుకంటే పదహారు నెలలు ఆయన జైల్లో ఉన్నప్పుడు ఏమే ప్రధాన పాత్ర పోషించి పార్టీని ముందరకు తీసుకెళ్ళడానికి చాలా కృషి చేశారు.
ఆహా, అవునవును.
మరి ఆమె గురించే చెప్పలేదంటే మరి ఏమంటారు?
ఆ, అంటే ఇప్పుడు ఆమెను ఎక్కువ చూపిస్తే మీరన్నట్టుగానే జగన్ సార్ అదే ఈ Jiiva సార్ది క్యారెక్టర్ కొద్దిగా డౌన్ అవ్వచ్చేమో అంటున్నా నాకు తెలిసి.
అంటే ఇది ఓన్లీ ఇది
Because నేను <laughs> ఆ, నేనైతే అలాగనే అనుకుంటున్నాను. బట్ షర్మిల గారిని కూడా కొద్దిగా చూపింటే మూవీ కొద్దిగా ఇంకొంచెం అంటే అక్కడ ఉండే ఎమోషన్ తను ఉండే ఎమోషన్ కూడా మనకి అట్రాక్ట్ అయ్యేదేమో, బట్ there వాళ్ళు చూపించలేదు. ఏం లేదండి, యాజ్ యూజువల్ బయోపిక్ తీసారు పెట్టారు. బట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ఎలక్షన్స్కి నాకు I think maybe ఉండొచ్చు. లేదు లేదా ఏం లేదు. ఇది ఎందుకంటే ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు అయింది యాత్ర కదండి. అక్కడెక్కడ పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ లేదు కదా. సో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, ఓన్లీ అపోజిషన్ పార్టీ వీరు ఎలా వచ్చారు అనేది అంతే. సో ఇప్పుడు కదా ఇన్వాల్వ్ అయింది పవన్ కళ్యాణ్ది అది అంతా, అవునా లేదా? సో మేబీ Yatra త్రీ తీయొచ్చు తీయకపోవచ్చు, బట్ అంతే.
ఇప్పుడు యాత్ర వన్ కి టూ కి రెండిట్లో కంపేర్ చేసుకుంటే ఏది బాగుంది అంటారు?
నాకు యాత్ర టూనే బాగుంది.
యాత్ర టూనే బాగుంది. అది అంటే కంప్లీట్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చూపించారు కదా.
అవునవును.